గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, ఆర్డీఓ కిరణ్ కుమార్లతో పాటు ఎస్డిసి ఛానల్స్ అధినేత తానంకి నానాజీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే సునీల్ కుమార్ పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియంలో జరిగిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. వివిధ శాఖలకు చెందిన శకటాలను స్టేడియంలో ప్రదర్శించడం జరిగింది. ప్రభుత్వ పథకాలను, అభివృద్ధిని తెలియజేస్తూ ఆయా శాఖల అధికారులు ప్రత్యేక స్టాల్స్ను కూడా ఏర్పాటు చేశారు. విద్యార్థిని విద్యార్థులు విభిన్నమైన వేషధారణతో చేసిన నృత్యాలు అందరినీ ఆకర్షించాయి. చాలా కాలం తర్వాత స్వతంత్ర దినోత్సవ వేడుకలకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడంతో విద్యార్థులు, ఉద్యోగులతో స్టేడియం కిక్కిరిసిపోయింది. మంచాల సనత్ కుమార్ ఆధ్వర్యంలో స్టేడియంలో ఏర్పాటు చేసిన సైకత శిల్పం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. అలాగే విద్యార్థులు ప్రదర్శించిన వెయ్యి అడుగుల జాతీయ జెండా ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, తల్లికి వందనంపై ప్రజల్లో అపోహలున్నాయని, ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత టీడీపీ ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అరాచక పాలన కొనసాగిందని, నేడు టీడీపీ ప్రభుత్వంలో ప్రజాపాలన కొనసాగుతుందని ఆయన తెలియజేశారు. గూడూరు పట్టణ ప్రజల చిరకాల కోరిక అయినటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
గూడూరు గౌరవ
మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మోడీ గారు ప్రధానమంత్రిగా.
మువ్వన్నెల జెండా అందరం కూడా ఒక్కసారి భారతంలో భాగమైన పేదల ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు మొట్టమొదటిగా ప్రారంభించారు. ఆకాంక్షిస్తూ ఉంది. దీనిలో భాగంగా అతనికి గౌరవ శాసనసభ్యులు ఆర్డీఓ గారు అభినందనలు తెలియనే ప్రఖ్యాతిగాంచిన సనత్ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ అతిథులను వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. శాంతికి గుర్తు అయిన కపోతం, స్వేచ్ఛకు గుర్తుగా వాటిని ఎగరవేయడం అనేది ధ్యేయంగా జీవితాలను పణంగా పెడుతున్నటువంటి ప్రతీకగా, శాంతి వర్ణం తెలుపుకు గుర్తుగా, ఆకుపచ్చ పచ్చదనానికి గుర్తుగా ప్రతి రేకెత్తించడం ప్రతి పౌరుడి కర్తవ్యం. కాబట్టి వారిలో ఈ వయసు నుండి అగ్నిమాపక మన ముందుకు వస్తోంది.
ఈ యొక్క స్వాతంత్రం ఏ విధంగా మన ముందు నాయకులు సాధించారో వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందరో వీరుల త్యాగ ఫలితమే ఈ త్రివర్ణ పతాకం. గతంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అరాచకాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాలు జరిగాయి. దానికి ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా ఈరోజు బుద్ధి చెప్పి నిజమైనటువంటి నాయకత్వాన్ని, ఈ దేశానికి ఉపయోగపడే నాయకత్వాన్ని, ఈ రాష్ట్రానికి ఉపయోగపడే నాయకత్వాన్ని అందరూ ఎంచుకున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని అమలుపరిచేటువంటి దిశలో ఉన్నారు. ముఖ్యంగా ఇళ్లలో ఎంతమంది బిడ్డలున్నా, చదువుకునే బిడ్డలున్నా వాళ్ళందరూ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. దీనిపైన అనేక ప్రచారాలు చేస్తున్నారు. ఇది ఎవరు నమ్మొద్దు. ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అన్ని పదిహేను వేల రూపాయలు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ముప్పై ఒకటో తేదీ సెకండ్ రెండో విడతలో అన్నా క్యాంటీన్ వచ్చింది కాబట్టి ముప్పై ఒకటో తేదీ వేదిక మీద ఉండే పెద్దలందరి సమక్షంలో, గూడూరు ప్రజల సమక్షంలో అన్నా క్యాంటీన్ గూడూరు ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి చెప్పేదానికి గర్వంగా ఉంది నాకు. ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఏర్పాటు చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.